Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు కీళ్ల మార్పిడిలో, తుంటి మార్పిడిలో గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, ఎంబీబీఎస్, ఎఫ్ఐజేఆర్, యూకే. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero, nine four nine four seven four seven five nine two.
పొదిల్లో dengue వైరస్తో ఒకరు మృతి చెందిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పొదిలి మండలం వేలూరు గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ ధర్మవరపు సుబ్బారెడ్డి అనారోగ్యం కారణంగా శనివారం నాడు ఒంగోలు రిమ్స్ నందు రక్త నమూనాలు సేకరించిన అనంతరం సుబ్బారెడ్డి మృతి చెందారు. మృతి చెందిన అనంతరం స్వగ్రామానికి మృతదేహం తీసుకొని వచ్చి అంత్యక్రియలు పూర్తి చేయగా మంగళవారం నాడు రక్త నమూనా పరీక్షల్లో డెంగ్యూ పాజిటివ్ రావడంతో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు బుధవారం నాడు స్థానిక వేలూరు గ్రామంలోని మృతుని నివాస గృహంలో మరియు గ్రామం నందు దోమల నివారణ ఇతర పిచికారీ మందులను పిచికారీ చేశారు. పొదిలి మండలంలో డెంగ్యూ మృతి గ్రామీణ ప్రజలు తీవ్ర ఆందోళనకు గురి చేసింది. డెంగ్యూ వైరస్ పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండి పరిసరాలు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలని ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు.
ఏలూరు గ్రామంలో ఓసీ కాలనీలో
ధర్మవరపు సుబ్బారెడ్డి.
ధర్మవరపు సుబ్బారెడ్డి అని సన్ ఆఫ్ చెన్నారెడ్డి అన్న అతనికి బాగలేక రిమ్స్ హాస్పిటల్కి శనివారం వెళ్ళారు. అక్కడ వేరే కారణాల వల్ల అతను ఆల్రెడీ నైన్ ఇయర్స్ నుంచి ప్రాబ్లమ్స్తో ఉన్నాడు. అతని ఏజ్ కూడా కొంచెం ఎక్కువగా ఉండటం వల్ల అతనికి బాగలేదని అతను బ్లడ్ శాంపిల్ తీసుకొని పంపించారు ల్యాబ్కి. కానీ అతను శనివారం తొమ్మిది గంటలకు చనిపోయారు. పదకొండు గంటలకి ఏలూరు గ్రామానికి తీసుకొచ్చారు. ఆ రిపోర్ట్లో మనకి మంగళవారం సాయంత్రం వచ్చేసి డెంగ్యూ పాజిటివ్ అని వచ్చింది. సో దాన్ని మంగళవారం సాయంత్రం వచ్చింది కాబట్టి మేము బుధవారం ఉదయం వచ్చేసి ఇక్కడ కార్యక్రమాలు మన ఏలూరు గ్రామ వాసులకి చెప్పడానికి వచ్చాము. ప్లస్ ఆ ఇంటి పరిసరాలన్నీ ఐసీసీ ప్రోగ్రామ్స్, ఎబేట్ చల్లించటము, ప్లస్ పరిసరాల పరిశుభ్రత గురించి వాళ్ళకి అవగాహన కల్పించి ఈ సర్వే జరిగింది.
కార్యక్రమం
శానిటైజ్ కార్యక్రమాలు, పారిశుద్ధ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ప్లస్ చుట్టుపక్కల ఫీవర్ సర్వే ఒక హండ్రెడ్ ఇల్స్ ఒక వంద ఇల్లు చేశాము.
ఎవరు సార్?
ఎక్కడ ఫీవర్ కానీ ఎక్కడ కేసులు అయితే ఏం రాలేదు. వాళ్ళకి మొత్తం పరిసరాల పరిశుభ్రత గురించి తెలియజేశాము.